హలో అండి, నమస్తే అందరికీ. మన గార్డెన్లో ఏదో ఒక లిక్విడ్ మీకు యూజ్ అవుద్ది, నేను ఎలా పెంచుతున్నాను ఏంటి అనేది అయితే మీ ముందలకైతే వచ్చేసానండి మరొక మంచి వీడియోతో. అదేనండి sukanya's garden. ఎందుకంటేనండి మాలాంటి ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఇలాగ పండిస్తూ కాపిస్తూ చేస్తున్నామంటే చాలా సింపుల్గానండి, చిన్న చిన్ని మెథడ్స్తో, మంచి మంచి ఫెర్టిలైజర్స్తో, మంచి మంచి పెస్టిసైడ్స్, ఆ మొక్కలకి పెస్టులు రాకోకుండా ఇలా చేయగలుగుతున్నాము అని అంటే అంతా లిక్విడ్సేనండి. ఎందుకంటే ఏ లిక్విడ్ ఇస్తే ఏ మొక్కకు బలము, ఏ లిక్విడ్ ఇస్తే ఏ మొక్క బాగా ఏపుగా పెరిగిద్ది అనేది తెలుసుకుంటే చాలండి. వర్షాలు పడి ఆగిన తర్వాత చాలామంది మునగ చెట్లు ఎల్లోగా అయిపోయినాయి, ఆకులు రాలిపోయినాయి, ఫ్రూట్స్ కుళ్ళిపోయినాయి, సైజు ఎదగలేదని అన్నారు. చూస్తున్నారు కదా మా గార్డెన్లోని డ్రాగన్ సైజు ఎంత బాగా ఉంది అంటే నేను వాటికి ఇచ్చింది ఈ ఎగ్ ఆయిలేనండి. ఈ ఎగ్ ఆయిల్ ఇవ్వడం వల్ల ఏంటంటే చీడపీడలు అనేది రాలేదు, ఫ్రూట్స్ కూడా బాగా ఎదిగి నేలకు కూడానండి చిన్న పిల్లలు కూడా కోసుకునేది అనమాట. అయితే నేనండి ఈ ఎగ్ ఆయిల్ని అయితే నా గార్డెను ఎవరు అంటే కొందరికి చిన్న గార్డెన్ పెద్ద గార్డెన్ ఇలాగ ఉంటాయి కదా, నేనైతేనండి నా గార్డెన్ బట్టి అయితే ఒక 10 ఎగ్స్ అయితే తీసుకున్నాను. అలాగే దాంట్లో కొంచెం షాంపూ, వేరుశనగ నూనె, కొంచెం కొబ్బరి నూనె కలిపేసి మిక్సీ పట్టేసి ఈ మొక్కలన్నిటికైతే ఇచ్చేసానండి. వర్షాలు పడ్డా సరే నేనైతేనండి మధ్య మధ్యలో ఈ లిక్విడ్ ఇవ్వడం, స్ప్రే చేయడం వల్ల పెస్ట్ అనేది ఎక్కడా లేదు. ఎక్కువ జినియాకైతే అడుగున నల్లటి నూగు పురుగు అనేది వస్తుందండి, అదైతే రాలేదనమాట. ఎందుకంటే మనం ఇలాంటి చీడపీడలు రాకుండానే మనం ముందలగానే ఇట్లాంటి లిక్విడ్స్ అనేది స్ప్రే చేస్తూ ఉండాలి. అయితే టబ్బుల్లోనే కదా రావు కదా అని అనుకుంటారు, కాదండి. మనం లిక్విడ్స్ ఇస్తే టబ్బే కాదు, చిన్న బాటిల్లో కూడా మనకు వచ్చేస్తాయి అన్నమాట. మిర్చి, టమాటా, వంగ ఇట్లా అన్ని మొక్కలకైతే ఈ లిక్విడ్ అయితే ఇవ్వచ్చండి. మొగ్గలు వస్తాయి, పూత వస్తుంది, ఆ పూత కూడా నిలబడిపోయి మనకి మంచి మంచి కాయలు కూడా వస్తాయండి. అయితే పూలు బాగా రావాలి, మంచి రంగు రావాలి అంటే ఈ ఎగ్గాయలు ఇవ్వాలి. లేదు చాలామంది మేము ఈ ఎగ్గాయలు ఇవ్వలేమన్న వాళ్ళు శనగ నూనె కొంచెమను మన శనగపిండి అండి కలుపుకొని అయితే ఇవ్వచ్చు. నేనైతేనండి అన్నీ ఇచ్చేస్తా కాబట్టి ఇట్లాగా బాగా వచ్చేసినాయండి. అయితే పండ్ల మొక్కలు ఎక్కడ కానీ కూరగాయ మొక్కలు ఎక్కడ కానీ దెబ్బ అనేది, వర్షాల దెబ్బ అనేది తగల. చూస్తున్నారు కదా, ఇది మన మహారాష్ట్ర కమల అండి. ఈ మహారాష్ట్ర కమల చాలామందికి నిలబడలేదు. అయితే నాకైతే పండ్లు మొత్తం అండి, ఎందుకంటే మనం ఇట్లాంటి లిక్విడ్స్ ఇచ్చాం కాబట్టి, ఇస్తూనే ఉన్నాం కాబట్టి అండి. ఈ మహారాష్ట్ర కమల అయితేనండి అసలు ఎంత స్వీట్నెస్ అంటే మీరు మహారాష్ట్ర కమల అని కొట్టండి తెలిసిద్ది. అయితే నేనండి ప్రతి మొక్కకండి నార్లు కానీ, ఫ్రూట్స్కి కానీ, కూరగాయలకు కానీ అన్నీ అండి అన్నిటికీ పోసేసాను. గులాబీ మొక్కలు చూస్తున్నారు కదా, గులాబీ మొక్కల కంటే ఇది మంచి చాలా లిక్విడ్ అనమాట, మంచి లిక్విడ్. ఎందుకంటే ఎండలకు కానీ వర్షాలకు కానీ గులాబీ మొక్క ఎండిపోవడం, ఎండు తెగులు, కుళ్ళిపోవడం, ఆకు రాలిపోవడం ఇట్లాగ ఉంటుందండి. కానీ నా మొక్కలు ఇంత పచ్చగా ఉన్నాయి అని అంటే ఈ ఎగ్ ఆయిల్ అనేది నేను వారంలో 2 సార్లు ఇస్తాను. లీటర్కి 5 ml కలిపి మొక్కలన్నిటికీ స్ప్రే చేస్తాను. లేదు అనుకుంటే మొత్తం డ్రమ్ముకి సరిపడా ఎగ్స్ వేసుకొని అయితే ఇట్లాగా అన్ని మొక్కలకి పోస్తాను. నాకు దగ్గర దగ్గర 150 నుంచి 200 లీటర్లు లిక్విడ్ పట్టిద్ది అనమాట, అన్నిటికీ ఇవ్వాలి కాబట్టి. లేదు అండి స్ప్రే చేసుకోలేనప్పుడు మొక్కకి అలాగా కల్లాపు జిమ్మినట్టయితే నీళ్ళైతే చిలకరిచ్చేస్తూ ఉంటానండి ప్రతి మొక్కకి. ఎందుకంటే ఏదైనా బోరాన్ లోపం ఉన్నా కూడా ఆ మొక్క మీద ఈ వాటర్ పడి మంచి గ్రీన్గా రావడానికి కూడా సహాయపడిద్ది. ఇదే అండి ఈరోజు నేను నా గార్డెన్లో ఇచ్చిన లిక్విడ్. అయితే నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి పోషక.